ఓం శాంతి. 16/11/2024. మధురమైన పిల్లలు, తండ్రి మీకు ఆత్మిక కళ నేర్పించేందుకు వచ్చారు. ఈ కళ ద్వారా మీరు సూర్యచంద్రాదుల కన్నా కూడా దూరంగా శాంతిధామానికి వెళ్తారు. ప్రశ్న: సైన్స్ గర్వానికి మరియు సైలెన్స్ గర్వానికి మధ్యన ఏం తేడా ఉంది? జవాబు: సైన్స్ గర్వం కలవారు చంద్రుడు నక్షత్రాల వద్దకు వెళ్లేందుకు ఎంతగా ఖర్చు చేస్తారు, శరీరాన్ని పణంగా పెట్టి వెళ్తారు. వారికి రాకెట్ ఎక్కడైనా ఫెయిల్ అయిపోతుందేమో అన్న భయం ఉంటుంది. సైలెన్స్ గర్వం కల పిల్లలైన మీరు పైసా ఖర్చు లేకుండా సూర్యచంద్రాదుల కన్నా కూడా దూరంగా ఉన్న మూలవతనంలోకి వెళ్ళిపోతారు. మీకు ఎటువంటి భయమూ లేదు, ఎందుకంటే మీరు శరీరాన్ని ఇక్కడే వదిలి వెళ్తారు. ఓం శాంతి. ఆత్మిక తండ్రి కూర్చుని ఆత్మిక పిల్లలకు అర్థం చేయిస్తారు. వైజ్ఞానికులు చంద్రునిపైకి వెళ్లేందుకు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారనైతే పిల్లలైన మీరు వింటూ ఉంటారు. కాని వారైతే కేవలం చంద్రుని వరకే వెళ్లేందుకు ప్రయత్నిస్తారు. దానికోసం ఎంత ఖర్చు చేస్తారు? పైకి వెళ్లడంలో ఎంతో భయం ఉంటుంది. ఇప్పుడు మీరు మీ విషయంలో ఆలోచించండి. మీరు ఎక్కడి నివాసులు? వారైతే చంద్రుని వైపుకు వెళ్తారు. మీరైతే సూర్యచంద్రాదుల కన్నా కూడా దూరంగా వెళ్తారు, పూర్తిగా మూలవతనంలోకి వెళ్ళిపోతారు. వారు పైకి వెళ్తే వారికెంతో ధనం లభిస్తుంది. వారు పైకి వెళ్లి అంతా చుట్టి వస్తే వారికి లక్షల కానుకలు లభిస్తాయి. శరీరం పరంగా రిస్క్ తీసుకుని వెళ్తారు. వారు సైన్స్ గర్వం కలవారు. మీ వద్ద సైలెన్స్ గర్వం ఉంది. ఆత్మైన మనం మన శాంతిధామమైన బ్రహ్మాండంలోకి వెళ్తామని మీకు తెలుసు. ఆత్మే అన్నీ చేస్తుంది. వారి ఆత్మ కూడా శరీరంతో పాటు పైకి వెళ్తుంది. అది చాలా ప్రమాదకరమైనది. పైనుండి పడిపోతే ఇక ప్రాణం అంతమైపోతుందని భయపడతారు కూడా. అవన్నీ భౌతికమైన కళలు. మీకు తండ్రి ఆత్మిక కళ నేర్పిస్తారు. ఈ కళ నేర్చుకోవడం ద్వారా మీకు ఎంత పెద్ద ప్రైజ్ లభిస్తుంది? 21 జన్మల ప్రైజ్ లభిస్తుంది. నంబర్ వారు పురుషార్థానుసారంగా లభిస్తుంది. ఈ రోజుల్లో ప్రభుత్వం లాటరీలు కూడా ప్రవేశపెడుతూ ఉంటుంది కదా.
ఇక్కడ తండ్రి మీకు ప్రైజ్ ఇస్తారు మరియు ఇంకేం నేర్పిస్తారు? మిమ్మల్ని పూర్తిగా పైకి తీసుకువెళ్తారు. అక్కడ మీ ఇల్లు ఉంది. ఇప్పుడు మీకు గుర్తుకొస్తుంది కదా, మా ఇల్లు ఎక్కడ ఉంది మరియు ఏ రాజధానినైతే పోగొట్టుకున్నామో అది ఎక్కడ ఉంది అని. దానిని రావణుడు దోచుకున్నాడు. ఇప్పుడు మళ్లీ మనం మన యథార్థమైన ఇంటికి కూడా వెళ్తాము మరియు రాజ్యాన్ని కూడా పొందుతాము. ముక్తిధామం మన ఇల్లు. ఇది ఎవరికీ తెలీదు. ఇప్పుడు పిల్లలైన మీకు నేర్పించేందుకు తండ్రి ఎక్కడి నుండి వస్తారో చూడండి. వారు ఎంత దూరం నుండి వస్తారు? ఆత్మ కూడా ఒక రాకెట్టే. వారు పైకి వెళ్లి చంద్రుడిలో ఏముందో నక్షత్రాల్లో ఏముందో చూడాలని ప్రయత్నిస్తారు. ఇవన్నీ ఈ రంగస్థలం యొక్క దీపాలే అని పిల్లలైన మీకు తెలుసు. ఏ విధంగా రంగస్థలంపై విద్యుత్ దీపాలు పెడతారు, మ్యూజియంలలో కూడా మీరు విద్యుత్ దీపాల మాల పెడతారు కదా. అలాగే ఇది అనంతమైన ప్రపంచం. ఇందులో ఈ సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు ప్రకాశాన్నిచ్చే దీపాలు. మనుషులేమో సూర్యచంద్రులు దేవతలని భావిస్తారు, కాని అవి దేవతలైతే కావు. తండ్రి ఏ విధంగా వచ్చి మనల్ని మనుషుల నుండి దేవతలుగా తయారు చేస్తారు అనేది ఇప్పుడు మీరు అర్థం చేసుకుంటారు. వీరు జ్ఞానసూర్యుడు, జ్ఞానచంద్రుడు మరియు జ్ఞాన లక్కీ సితారలు. జ్ఞానం ద్వారానే పిల్లలైన మీ సద్గతి జరుగుతోంది. మీరు ఎంత దూరం వెళ్తారు? తండ్రే ఇంటికి వెళ్లే దారి తెలియజేస్తారు. తండ్రి లేకుండా ఎవరూ తిరిగి తమ ఇంటికి వెళ్లలేరు. తండ్రి ఎప్పుడైతే వచ్చి శిక్షణ ఇస్తారో అప్పుడు మీరు తెలుసుకుంటారు. ఆత్మైన మనం పవిత్రంగా అవుతాము, అప్పుడే మన ఇంటికి వెళ్ళగలుగుతాము అని కూడా మీరు అర్థం చేసుకుంటారు. యోగ బలంతోనైనా లేక శిక్షల బలంతోనైనా పావనంగా అవ్వాలి. తండ్రి అర్థం చేయిస్తూ ఉంటారు. ఎంతగా తండ్రిని స్మృతి చేస్తారో అంతగా మీరు పావనంగా అవుతారు. స్మృతి చేయకపోతే పత్తులుగానే ఉండిపోతారు. ఇక ఎన్నో శిక్షలు అనుభవించవలసి ఉంటుంది మరియు పదవి కూడా భ్రష్టమైపోతుంది. తండ్రి స్వయంగా కూర్చుని మీరు ఇలా ఇలా ఇంటికి వెళ్ళొచ్చు అని మీకు అర్థం చేయిస్తారు. బ్రహ్మాండమేంటి, సూక్ష్మవతనమేంటి ఏమీ తెలీదు. విద్యార్థులకు మొదట ఏమీ తెలీదు. ఎప్పుడైతే చదవడం ప్రారంభిస్తారో అప్పుడు నాలెడ్జ్ లభిస్తుంది. నాలెడ్జ్ కూడా కొన్ని చిన్నగా కొన్ని పెద్దగా ఉంటాయి. ఐసీఎస్ పరీక్ష రాసినట్లయితే వారిని నాలెడ్జ్ఫుల్ అంటారు. దానికన్నా ఉన్నతమైన జ్ఞానం ఇంకేదీ ఉండదు.
ఇప్పుడు మీరు కూడా ఎంతటి ఉన్నతమైన జ్ఞానాన్ని నేర్చుకుంటారు. తండ్రి మీకు పవిత్రంగా అయ్యే యుక్తిని తెలియజేస్తారు. అదేంటంటే, పిల్లలు నన్నొక్కరినే స్మృతి చేసినట్లయితే మీరు పతితుల నుండి పావనులుగా అవుతారు. వాస్తవానికి ఆత్మలైన మీరు పావనులుగా ఉండేవారు. పైన మీ ఇంట్లో ఉండేవారు. మీరు సత్యుగంలో జీవన్ముక్తిలో ఉన్నప్పుడు మిగిలిన వారంతా ముక్తిధామంలో ఉండేవారు. ముక్తి మరియు జీవన్ముక్తి రెండింటినీ మనం శివాలయం అనొచ్చు. ముక్తిలో శివ్బాబా కూడా ఉంటారు. అలాగే పిల్లలమైన మనం ఆత్మలం కూడా ఉంటాము. ఇది ఆత్మిక ఉన్నతోన్నతమైన జ్ఞానం. వారు మేము చంద్రునిపైకి వెళ్ళి ఉంటాము అని అంటారు. ఎంతగా కష్టపడుతూ ఉంటారు, సాహసాన్ని చూపిస్తారు, ఎన్నో లక్షల మైళ్ళు పైకి వెళ్తారు. కాని వారి ఆశ పూర్తవ్వదు. కాని మీ ఆశ పూర్తవుతుంది. వారిది అసత్యమైన భౌతికమైన గర్వం, మీది ఆత్మిక గర్వం. వారు మాయ సాహసాన్ని ఎంతగా చూపిస్తారు. మనుషులు ఎన్ని చప్పట్లు కొడతారు, అభినందనలు తెలుపుతారు. వారికి ఎంతో లభిస్తుంది కూడా. మహా అయితే 5-10 కోట్లు లభిస్తుంది. పిల్లలైన మీకు ఈ జ్ఞానం ఉంది, వారికి ధనం ఏదైతే లభిస్తుందో అదంతా అంతమైపోతుంది అని. ఇంకా కొద్ది రోజులే అనుకోండి. ఈ రోజు ఎలా ఉంది, రేపెలా అవుతుంది? ఈ రోజు మీరు నరకవాసులుగా ఉన్నారు, రేపు స్వర్గవాసులుగా అవుతారు. ఎక్కువ సమయమేమీ పట్టదు. వారిది దైహికమైన శక్తి మరియు మీది ఆత్మిక శక్తి. అది కేవలం మీకు మాత్రమే తెలుసు. వారు దైహికమైన శక్తితో ఎక్కడి వరకు చేరుకుంటారు? చంద్రుడు నక్షత్రాల వరకు చేరుకుంటారు. మరియు యుద్ధం ప్రారంభమైపోతుంది. తర్వాత ఇవన్నీ అంతమైపోతాయి. వారి ఈ కళ ఇక్కడికే అంతమైపోతుంది. ఇది భౌతికమైన ఉన్నతోన్నతమైన కళ, మీది ఆత్మికమైన ఉన్నతోన్నతమైన కళ. మీరు శాంతిధామానికి వెళ్తారు. దాని పేరే స్వీట్ హోమ్. వారు ఎంతగా పైకి వెళ్తారు మరియు మీరు మీ లెక్క చూడండి, మీరు ఎన్ని మైళ్ళు పైకి వెళ్తారు? మీరెవరు? ఆత్మలు. తండ్రి అంటారు, నేను ఎన్ని మైళ్ళు పైన ఉంటానో లెక్క పెట్టగలరా? వారి వద్దైతే లెక్క ఉంది. ఎన్ని మైళ్ళు పైకి వెళ్లారు మరియు తిరిగి వచ్చారని చెప్తారు. చాలా జాగ్రత్తగా ఉంటారు. అక్కడ ఇలా దిగుతాము, ఇది చేస్తాము, అది చేస్తాము అంటారు. వారు ఎంతో శబ్దం చేస్తారు. మీ వద్ద శబ్దమేముంటుంది?
మీరు ఎక్కడికి వెళ్తారు, మళ్ళీ ఎలా వస్తారు అన్నది వారికేమీ తెలీదు. మీకే ప్రైజ్ లభిస్తుంది అనేది కూడా మీకే తెలుసు. ఇది అద్భుతము. ఇది బాబా అద్భుతము. ఇదెవ్వరికీ తెలీదు. ఇది కొత్త విషయమేమీ కాదు అని మీరంటారు. ప్రతి 5000 సంవత్సరాల తర్వాత వారు తమ ఈ అభ్యాసాన్ని చేస్తూ ఉంటారు. మీకు ఈ సృష్టి రూపీ డ్రామా ఆది మధ్యాంతాల గురించి, కాల వ్యవధి మొదలైన వాటి గురించి బాగా తెలుసు. కావున మీకు లోలోపల నష ఉండాలి. బాబా మాకు ఏమేమి నేర్పిస్తున్నారు అని. చాలా ఉన్నతమైన పురుషార్థం చేస్తారు, ఇంకా చేస్తూ ఉంటారు. ఈ విషయాలన్నింటి గురించి ఇంకెవ్వరికీ తెలీదు. తండ్రి గుప్తమైనవారు. మీకు రోజూ ఎంతగా అర్థం చేయిస్తూ ఉంటారు. మీకు ఎంతటి జ్ఞానాన్ని ఇస్తారు. వారు హద్దు వరకు వెళ్తారు, మీరు అనంతంలోకి వెళ్తారు. వారు చంద్రుని వరకు వెళ్తారు. ఇప్పుడు అవైతే పెద్ద పెద్ద దీపాలు, అంతే తప్ప ఇంకేమీ కావు. వారికి భూమి చాలా చిన్నగా కనిపిస్తుంది. వారి యొక్క భౌతికమైన జ్ఞానానికి మరియు మీ జ్ఞానానికి ఎంత తేడా ఉంది. మీ ఆత్మ ఎంత చిన్ననిది, కానీ ఇది చాలా వేగవంతమైన రాకెట్. ఆత్మలు పైన ఉంటాయి, మళ్లీ పాత్ర అభినయించేందుకు వస్తాయి. వారు కూడా సుప్రీం ఆత్మ. కానీ వారి పూజ ఎలా జరుగుతుంది? భక్తి కూడా తప్పకుండా జరగాల్సిందే. బాబా అర్థం చేయించారు. అర్ధకల్పం జ్ఞానం పగలు, అర్ధకల్పం భక్తి రాత్రి. ఇప్పుడు సంగమయుగంలో మీరు జ్ఞానాన్ని తీసుకుంటారు. సత్యుగంలోనైతే జ్ఞానం ఉండదు. అందుకే దీనిని పురుషోత్తమ సంగమయుగం అంటారు. అందరినీ పురుషోత్తములుగా తయారు చేస్తారు. మీ ఆత్మ ఎంత దూర దూరాల వరకు వెళ్తుంది? మీకు సంతోషముంది కదా. వారు తమ కళను చూపిస్తే వారికెంతో ధనం లభిస్తుంది. కాని వారికి ఎంత లభించినా సరే అదేమీ వారితో పాటు వెళ్లదని మీరు అర్థం చేసుకుంటారు. ఇప్పుడిక అందరూ మరణించనున్నారు, అందరూ అంతమైపోనున్నారు. ఇప్పుడు మీకు ఎన్ని విలువైన రత్నాలు లభిస్తాయి? వీటి విలువను లెక్కించలేము. ఒక్కొక్క వాక్యం లక్షల రూపాయలు విలువ చేస్తుంది. ఎంతకాలంగా మీరు వింటూ వస్తారు? గీతలో ఎంత విలువైన జ్ఞానముంది! ఈ ఒక్క గీతనే మోస్ట్ వాల్యుబుల్, అత్యంత విలువైనది అంటారు. సర్వశాస్త్రమయి శిరోమణి శ్రీమద్ భగవద్గీతే. వారు చదువుతూ ఉంటారు కానీ అర్థమేమీ తెలుసుకోరు. గీతను చదవడం ద్వారా ఏమవుతుంది?
ఇప్పుడు తండ్రి అంటారు, నన్ను స్మృతి చేసినట్లయితే మీరు పావనంగా అవుతారు. వారు గీతం చదువుతారు కానీ ఒక్కరికి కూడా తండ్రితో యోగం లేదు. తండ్రినే సర్వవ్యాపి అనేస్తారు. పావనంగా కూడా అవ్వలేరు. ఇప్పుడు ఈ లక్ష్మీనారాయణల చిత్రాలు మీ ఎదురుగా ఉన్నాయి. వీరిని దేవతలంటారు, ఎందుకంటే వీరిలో దైవీ గుణాలున్నాయి. ఆత్మలైన మీరు పవిత్రంగా అయ్యి అందరూ తమ ఇంటికి వెళ్ళాలి. కొత్త ప్రపంచంలోనైతే ఇంతమంది మనుషులుండరు. మిగిలిన ఆత్మలందరూ తమ ఇంటికి వెళ్ళాలి. మీకు తండ్రి కూడా అద్భుతమైన జ్ఞానాన్ని ఇస్తారు. దాని ద్వారా మీరు మనుషుల నుండి దేవతలుగా చాలా ఉన్నతమైన వారిగా అవుతారు. కావున ఇటువంటి చదువుపై అటెన్షన్ కూడా అంతకంతా ఉండాలి. ఇది కూడా మీరు అర్థం చేసుకున్నారు. ఏ విధంగా ఎవరెవరు కల్పపూర్వం అటెన్షన్ పెట్టారో అలాగే పెడుతూ ఉంటారు. అంతా తెలిసిపోతూ ఉంటుంది. తండ్రి సేవా సమాచారాన్ని విని సంతోషిస్తూ ఉంటారు కూడా. తండ్రికి ఎప్పుడూ ఉత్తరమే రాయకపోతే వీరి బుద్ధియోగం ఎక్కడో రాయి రప్పల వైపుకు వెళ్లిపోయింది అని భావిస్తారు. దేహాభిమానం వచ్చింది, తండ్రిని మర్చిపోయారు. లేకపోతే ఆలోచించండి, ప్రేమ వివాహాలు జరిగితే వారికి పరస్పరం ఎంత ప్రేమ ఉంటుంది. అయితే కొంతమంది ఆలోచనలు మారిపోతే వారు పత్నిని కూడా హతమార్చేస్తారు. ఇక్కడ మీది వారితో పరమాత్మతో ప్రేమ వివాహం. తండ్రి వచ్చి మీకు తమ పరిచయాన్ని ఇస్తారు. మీకు మీరుగా పరిచయాన్ని పొందరు. తండ్రి రావాల్సి ఉంటుంది. ఎప్పుడైతే ప్రపంచం పాతబడుతుందో అప్పుడు తండ్రి వస్తారు. పాతదానిని కొత్తగా తయారు చేయడానికి తప్పకుండా సంగమంలోనే వస్తారు. తండ్రి కర్తవ్యం కొత్త ప్రపంచాన్ని స్థాపన చేయడం. వారు మిమ్మల్ని స్వర్గాధిపతులుగా తయారు చేస్తారు. మరి ఇటువంటి తండ్రిపై ఎంతటి ప్రేమ ఉండాలి? మరలాంటప్పుడు బాబా మేం మిమ్మల్ని మర్చిపోతున్నామని ఎందుకంటారు? వీరు ఎంత ఉన్నతోన్నతమైన తండ్రి! వీరికన్నా ఉన్నతమైన వారింకెవరూ ఉండనే ఉండరు. మనుషులు ముక్తి కొరకు ఎంతగా కష్టపడుతూ ఉంటారు, ఉపాయాలు ఆలోచిస్తూ ఉంటారు. ఎంతగా అసత్యం మోసం నడుస్తుంది. మహర్షులు మొదలైన వారికి ఎంత పేరు ఉంది. ప్రభుత్వం 10-20 ఎకరాల భూమిని చేస్తుంది. గవర్నమెంట్ ధర్మానికి విరుద్ధమైనదేమీ కాదు. అందులో కొందరు మినిస్టర్లు ధార్మికమైన వారు, కొందరు అధార్మికమైన వారు. కొందరైతే అసలు ధర్మాన్ని అంగీకరించనే అంగీకరించరు.
ధర్మంలో శక్తి ఉంది అంటారు. క్రిస్టియన్లలో శక్తి ఉండేది కదా. మొత్తం భారత్ అంతటినీ ఆక్రమించేశారు. ఇప్పుడు భారత్లో ఎటువంటి శక్తి లేదు. ఎన్ని కోట్లాటలు మారణహోమాలు జరుగుతున్నాయి. ఇదే భారత్ ఒకప్పుడెలా ఉండేది? తండ్రి ఎలా వస్తారు, ఎక్కడికొస్తారు అన్నది ఎవరికీ తెలియదు. మగధ దేశంలో ఎక్కడైతే మొసళ్లు ఉంటాయో అక్కడికొస్తారని మీకు తెలుసు. మనుషులు ఎలాంటి వారంటే వారు అన్నింటినీ తినేస్తారు. అందరికన్నా ఎక్కువ వైష్ణవ్గా భారతే ఉండేది. ఇది వైష్ణవ రాజ్యం కదా. ఆ మహాన్ పవిత్ర దేవతలెక్కడా? మరియు ఈరోజు చూడండి ఏమేమి మింగుతూ ఉంటారు. నరమాంస భక్షకులుగా కూడా అయిపోతారు. భారత్ పరిస్థితి ఎలా అయిపోయిందో చూడండి. ఇప్పుడు మీకు మొత్తం రహస్యమంతటినీ అర్థం చేయిస్తున్నారు. పైనుండి మొదలుకుని కింద వరకు మొత్తం జ్ఞానమంతటినీ ఇస్తారు. మొట్టమొదట మీరే ఈ భూమిపై ఉంటారు. ఆ తర్వాత మనుషులు వృద్ధి చెందుతూ ఉంటారు. ఇప్పుడు ఇంకా కొద్ది సమయంలో హాహాకారాలు జరుగుతాయి. అప్పుడిక అలమటిస్తూ ఉంటారు. స్వర్గంలో ఎంత సుఖముందో చూడండి. ఈ లక్ష్యం ఉద్దేశం యొక్క గుర్తు చూడండి. ఈ విషయాలన్నింటినీ పిల్లలైన మీరు ధారణ కూడా చేయాలి. ఇది ఎంత గొప్ప చదువు! తండ్రి ఎంత స్పష్టం చేసి అర్థం చేయిస్తారు. మాల రహస్యాన్ని కూడా అర్థం చేయించారు. పైనున్న పుష్పం శివబాబా, ఆ తర్వాత జంట పూసలు. ఇది ప్రవృత్తి మార్గం కదా. నివృత్తి మార్గం వారికైతే మాలను స్మరించే అనుమతే లేదు. ఇది ఉన్నదే దేవతల మాల. వారు రాజ్యాన్ని ఎలా తీసుకున్నారు? మీలో కూడా నంబర్ వారుగా ఉన్నారు. నిర్భయంగా ఎవరికైనా అర్థం చేయించేవారు ఏ కొందరో ఉన్నారు. వారేమని అర్థం చేయిస్తారంటే, మీరొచ్చినట్లయితే మేం మీకు ఎవరూ చెప్పలేనటువంటి విషయాన్ని తెలియజేస్తాము అంటారు. శివ్ బాబాకు తప్ప ఇంకెవరికీ తెలియనే తెలియవు. వారికి ఈ రాజయోగాన్ని ఎవరు నేర్పించారు? ఇలా చాలా రసవత్తరంగా అర్థం చేయించాలి. వీరు 84 జన్మలు ఎలా తీసుకుంటారు? దేవత, క్షత్రియ, వైశ్య, శూద్ర. తండ్రి ఎంత సహజమైన జ్ఞానాన్ని తెలియజేస్తారు. అలాగే పవిత్రంగా కూడా అవ్వాలి. అప్పుడే ఉన్నత పదవిని పొందుతారు.
మొత్తం విశ్వంపై శాంతిని స్థాపించేవారు మీరే. తండ్రి మీకు రాజ్యభాగ్యాన్ని ఇస్తారు. వారు దాత కదా, వారేమీ తీసుకోరు. ఇది మీ చదువుకు లభించే ప్రైజ్. ఇటువంటి ప్రైజ్నైతే ఇంకెవ్వరూ ఇవ్వలేరు. కావున ఇటువంటి తండ్రిని ప్రేమగా ఎందుకు స్మృతి చెయ్యరు? లౌకిక తండ్రినైతే ఆ జన్మాంతము తలుచుకుంటారు, మరి పారలౌకిక తండ్రిని ఎందుకు స్మృతి చెయ్యరు? తండ్రి చెప్పారు, ఇది యుద్ధ మైదానం. ఇందులో పావనులుగా అయ్యేందుకు సమయం పడుతుంది. యుద్ధం పూర్తయ్యేంత వరకు సమయం పడుతుంది. ఎవరైతే ప్రారంభంలో వచ్చారో వారు పూర్తిగా పావనులుగా అవుతారని కాదు. బాబా అంటారు, మాయ యుద్ధం చాలా తీవ్రంగా జరుగుతుంది. మంచి మంచి వారిపై కూడా మాయ గెలుస్తుంది. అది అంత శక్తివంతమైనది. ఎవరైతే పడిపోతారో వారు ఇక మురళిని కూడా ఎక్కడి నుండి వినగలుగుతారు? అసలు సెంటర్కే రాకపోతే వారికి ఎలా తెలుస్తుంది? మాయ పూర్తిగా పైసకు కొరగాని వారిగా చేసేస్తుంది. ఎప్పుడైతే మురళిని చదువుతారో అప్పుడు సుజాగృతులవుతారు. అశుద్ధమైన పనుల్లో నిమగ్నమైపోతారు. మీరు మాయ ద్వారా ఎలా ఓడిపోయారు, బాబా మీకేం వినిపిస్తున్నారు, మీరెక్కడికి వెళ్తున్నారు అనేది వాళ్ళకు అర్థం చేయించే తెలివైన పిల్లలెవరైనా ఉండాలి. వీరిని మాయ తినేస్తుంది అని గమనిస్తే వారిని రక్షించేందుకు ప్రయత్నించాలి. మాయ మొత్తం మింగేయకుండా చూడాలి. మళ్ళీ సుజాగృతులైపోవాలి. లేకపోతే ఉన్నత పదవిని పొందలేరు. సద్గురువును నిందింపజేస్తారు. అచ్చా, మధురాతి మధురమైన సిక్కిలదే పిల్లలకు మాతా పితా బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, తండ్రి నుండి సైలెన్స్ యొక్క కళను నేర్చుకుని ఈ హద్దు ప్రపంచం నుండి దూరంగా అనంతంలోకి వెళ్ళాలి. తండ్రి మనకు ఎంత అద్భుతమైన జ్ఞానాన్నిచ్చి ఎంత గొప్ప ప్రైజ్ ఇస్తున్నారు అన్న నష ఉండాలి. రెండవ పాయింట్, నిర్భయంగా ఉంటూ చాలా రసవత్తరమైన రీతిలో సేవ చేయాలి. మాయా యుద్ధంలో శక్తివంతులుగా అయి విజయాన్ని పొందాలి. మురళీ విని సుజాగృతులుగా ఉండాలి మరియు అందరినీ సుజాగృతులుగా చేయాలి.
వరదానము: పరమ పూజ్యులుగా అయి పరమాత్మ ప్రేమ యొక్క అధికారాన్ని ప్రాప్తి చేసుకునే సంపూర్ణ స్వచ్ఛ ఆత్మా భవ. సదా ఈ స్మృతిని జీవితంలోకి తీసుకురండి. పూజ్య ఆత్మనైన నేను ఈ శరీరం రూపీ మందిరంలో విరాజమానమై ఉన్నాను. అటువంటి పూజ్య ఆత్మనే సర్వులకు ప్రియమనిపిస్తుంది. వారి జడమూర్తి కూడా అందరికీ ప్రియమనిపిస్తుంది. పరస్పరంలో ఎవరైనా కొట్లాడుకున్నా కానీ మూర్తినైతే ప్రేమిస్తారు. ఎందుకంటే వారిలో పవిత్రత ఉంది. కావున మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి, మనసు బుద్ధి సంపూర్ణ స్వచ్ఛంగా అయ్యాయా? కొద్దిగా కూడా అస్వచ్ఛత మిక్స్ అయితే అవ్వలేదు కదా. ఎవరైతే ఇలా సంపూర్ణ స్వచ్ఛంగా ఉన్నారో వారే పరమాత్మ ప్రేమకు అధికారులు. స్లోగన్: జ్ఞాన ఖజానాను స్వయంలో ధారణ చేసి అన్ని వేళలా ప్రతి కర్మను వివేకంతో చేసేవారే జ్ఞాని ఆత్మలు. ఓం శాంతి.